నమస్కారం. నేను రజని, తహసీల్దార్ రామాయంపేట్. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆర్ఓఆర్ కొత్త చట్టం రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు రామాయంపేట్ మండలంలోని రామాయంపేట్ గ్రామ, పట్టణ ప్రజలందరికీ రైతు వేదికలో రెవెన్యూ సదస్సు కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా సానుకూలంగా స్పందించి దరఖాస్తులు చేసుకోవడం చాలా సంతోషకరం. ఇప్పటి వరకు మనకు 1576 అప్లికేషన్స్ వచ్చినాయి గడిచిన 15 విలేజెస్లలో. దాంట్లో భాగంగా 910 అప్లికేషన్స్ అనేది ఆన్లైన్లో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించిన పత్రికా మిత్రులకు, social media and print media వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ప్రజలు సానుకూలంగా స్పందించి వారు దరఖాస్తు చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ ఎంట్రీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫర్దర్గా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ అప్లికేషన్స్ పరిష్కరించబడతాయి. Thank you. మరో విషయం, ఇక్కడ రామాయంపేటలో 1421 సర్వే నెంబర్కి సంబంధించి ఎక్కువ అప్లికేషన్స్ రావడం జరుగుతుంది. ఈ సర్వే నెంబర్లో court cases, forest revenue boundary disputes ఉన్నాయి. ఈ అప్లికేషన్స్ కోర్టు కేసు క్లియర్ అయిన తర్వాత ఈ సర్వే నెంబర్ మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
Thank you.